సమాచారం ఉంది, అది మీ దృష్టికి తీసుకొస్తాను. 52లో భారతదేశం ప్రపంచంలో మొట్టమొదటిగా కుటుంబ నియంత్రణ పథకాన్ని ప్రారంభించింది. గర్భనిరోధక మాత్రలు, గర్భస్రావ సేవలు, అవగాహన కార్యక్రమాలు ఇవన్నీ ఇందులో ముడిపడి ఉన్నాయి. మాతా శిశు ఆరోగ్య సేవలు 62లో నుండి 70 వరకు ఉన్నాయి. అక్కడి నుంచి కంటిన్యూషన్ అయినాయి. సో దాని తర్వాత మనం వివిధ మాతా శిశు సంరక్షణకు సంబంధించి వ్యాక్సినేషన్ ఇవన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. సో పిల్లలు బాగుంటే భవిష్యత్తు తరాలు బాగుంటాయి అనేది అమ్మకి సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం. మాతా శిశు మరణాల రేషియో తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ 70కి వచ్చేసరికి ఉచితంగా వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. సో అవగాహన విద్యను పెంచుతున్నాం. 80 ద్వారా 80 వచ్చేసరికి అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. So print media, electronic media, digital media ఇవన్నీ ఉపయోగించుకుంటున్నాం. 40 ఏళ్ళ స్వతంత్రం వచ్చిందనేది మీ అందరికీ తెలిసిన విషయం. 50 దశకంలో ప్రారంభమైనటువంటి అనేక పథకాలు ఇందులో వీటి ఎజెండాగా కొనసాగుతున్నాయి. 52లో జనాభా నియంత్రణ కార్యక్రమం ప్రారంభమైంది. 70లో భారత ప్రభుత్వం పథకాన్ని ప్రవేశపెట్టింది. మహిళల కోసం గర్భ నిరోధక సాధనాలు అందించబడ్డాయి. ఎమర్జెన్సీ కాలంలో 70-77లో కుటుంబ నియంత్రణలు బలవంతంగా చేసింది ఇందిరాగాంధీ ప్రభుత్వం. అది 70-77 ప్రాంతం. 77లో రీప్రొడక్టివ్ అండ్ చైల్డ్ హెల్త్ ప్రోగ్రామ్ని ప్రారంభించాం. 2005లో ప్రారంభించిన జననీ సురక్ష యోజన పథకం గర్భిణీ స్త్రీలకు సురక్షితంగా ప్రసవ సేవలు అందించడం. అంటే ఇవన్నీ కూడా ప్రధానంగా ఇప్పుడు బిజినెస్ అయిపోయింది. నార్మల్ డెలివరీలు, సిజరియన్ డెలివరీలు, ఆపరేషన్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని. కొంచెం నార్మల్ డెలివరీ చేయాలంటే మళ్ళీ 50,000 లక్ష తీసుకుంటున్నారట. అదొక దుర్మార్గం ఒకటి కనపడ్డది. దాన్ని కూడా సందర్భంగా చర్చించుదాం. సో మరి 51లో 1.36% జనాభా పెరుగుదల ఉంటే మనం 2021 నాటికి వచ్చేసరికి 1% తగ్గినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించాలి. సో దక్షిణ భారతదేశం ఎంపీ సీట్లు తగ్గుతాయి అంటున్నారు కాబట్టి కుటుంబ నియంత్రణ పాటిస్తున్నారు. ఉత్తర భారతదేశం లేదనేది పత్రికలు కూడా ఎక్కువ వస్తూ ఉన్నాయి. సో జనాభా నియంత్రణ కార్యక్రమాలు చేపట్టడం, 70లో నిర్బంధం చేసినటువంటి ఫలితాలు ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది. ప్రజాస్వామ్య దేశంలో సహజంగా ఇలాంటి అభిప్రాయాలు ఉంటే ప్రతిపక్షాలు గొడవలు చేస్తాయి. సో మొబైల్ అప్లికేషన్లు, టెలిమెడిసిన్ సేవలు, డిజిటల్ ఆరోగ్య సేవలు, ప్రజలకు అవగాహన కార్యక్రమాలు, social media, print media, electronic media, అనేక మీడియాలు వచ్చేసి ఇవన్నీ వచ్చేసినాయి. సో ఈ విధంగా ఉన్నది పరిస్థితి. మంది ఎక్కువైనప్పుడు మధ్య పరిస్థితున్నట్టుగా నిరుద్యోగత పెరుగుతుంది, పర్యావరణానికి సంబంధించిన అనేక సమస్యలు రేజ్ అవుతూ ఉంటుంటాయి. సో అందుకోసం ధరలు పెరుగుతూ ఉంటుంటాయి, రకరకాల అన్ని రంగాల మీద ఒత్తిడి పెరుగుతుంది. సో పిల్లలు చదువుకునే విద్య దగ్గర నుంచి హాస్పిటల్స్ దగ్గర నుంచి అన్నిటి మీద ఇబ్బందులు ఉంటాయి. సో వీటన్నిటిని మనం అధిగమించాలంటే జనాభా నియంత్రణతోనే ఇవన్నిటి సాధ్యమైంది. సో పబ్లిక్ హెల్త్ కూడా ఇందులో దాగి ఉన్నది. సో జనాభా పెరగటం, అడవుల నరికివేత, భూమి వినియోగం పెరిగిద్ది, పర్యావరణానికి అది గొడ్డలి పెట్టలాగా తయారైంది. సో కుటుంబ నియంత్రణ పద్ధతులు అవసరం. విద్య, ఆరోగ్యం, మౌలిక వసతులు అందించడం ప్రభుత్వాలు చాలా ఛాలెంజింగ్గా తయారైతే ప్రభుత్వాలకి జనాభా పెరుగుదలతో ఉపాధి లేకపోవటం, వీళ్ళంతా మళ్ళీ ఉపాధి లేని వాళ్ళు ఎడిపోతారో తెలియదు, స్వయం ఉపాధి వైపు వెళ్తారా.
లేకపోతే ఇతర యాంటీ సోషల్ ఎలిమెంట్ గ్రూప్స్ వైపు, టెర్రరిస్ట్ గ్రూప్ వెళ్తారా, ఏదో ఛాలెంజింగ్ ఉంటుంది. అయితే మత్తు పదార్థాలు, మత్తు పానీయాల వైపు, గంజాయి, డ్రగ్స్ వైపు మళ్తారా చూడాలి. సో ఇవన్నీ కలిపి దేశానికి పెను సవాలుగా ఉంటాయి. అందుకోసం కుటుంబ నియంత్రణ అనేది ఆల్వేస్ బెస్ట్. గర్భనిరోధక మాత్రలు ఇవన్నీ వాడాలి. ఇతర ప్రత్యామ్నాయ పద్ధతులు అన్నీ చెప్పడం సాధ్యం కావట్లే. కొన్ని పేరు చెప్పడం కూడా ఇబ్బందిగా ఉంది. గర్భనిరోధక సాధనాలు చాలా ఉన్నాయి మార్కెట్లో. మీ ఫ్యామిలీ డాక్టర్ని, కనీసం ఆర్ఎంపీ డాక్టర్ని ఇవన్నీ చెప్తారు. లేదా పెద్దవాళ్ళని ఎవరినైనా అడిగినా చెప్తారు. మధ్య వయస్కుల్ని, మగవాళ్ళు అయితే మగవాళ్ళు అడగండి, ఆడవాళ్ళు అయితే ఆడవాళ్ళని అడగండి. మీరు ఆడవాళ్ళని పోయి మగవాళ్ళని అడగండి, మగవాళ్ళు పోయి ఆడవాళ్ళని అంటలేదు. మీకు కంఫర్టబుల్గా ఒక టీచర్ లాగా, ఒక తండ్రిలాగా, ఒక తల్లిలాగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు వాళ్ళని ఏమైనా అడిగే ప్రయత్నం చేయండి. వాళ్ళు మీకు సంబంధించి కుటుంబ నియంత్రణకు సంబంధించి, పిల్లలకు సంబంధించి, పిల్లలు కనడానికి సంబంధించి అనేక ఇన్స్ట్రక్షన్స్, గైడ్లైన్స్ ఇస్తారు. మీకు గూగుల్లోకి వెళ్ళినప్పుడు నెట్లో అనేక ఇది వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీకు దొరుకుతూ ఉన్నాయి అవి సమాచారం. అది అన్ని భాషల్లో దొరుకుతుంది, ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషలు. మీకు నచ్చిన భాషలో సెలెక్ట్ చేసుకొని చూడండి, చదవండి. సో ఆ విధంగా జనాభా నియంత్రణ చేస్తూ దేశాభివృద్ధికి, పర్యావరణ ప్రకృతి పరిరక్షణకి మనందరం బాటలు వేద్దాం. ఆ విధంగా ముందుకు పోదాం. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.